అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. సూర్య భగవానుడిని ఆరాధించేటటువంటి ఈరోజు అందరికీ కూడాను ప్రత్యేకమైనటువంటి రోజు. ఈ రోజును సూర్య జయంతి అని పిలుస్తారు. అంతేకాకుండా అందరూ రథసప్తమి అని కూడా పిలుస్తూ ఉంటారు. సూర్యుడు ఈ సకల జీవరాశులు సుభిక్షంగా మన్నగలుగుతున్నాయి అంటే అందుకు కారణం సూర్యుడే. ఈ కారణంగానే భానుడిని ప్రత్యక్ష దేవుడు అంటే కనిపించే దేవుడు అని అంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారము సూర్యుని ఆరాధన అనేటువంటిది చాలా విశిష్టతని సంతరించుకుంది. ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యుడిని ఆరాధించడము సకల దేవతలను ఆరాధించిన దానితోని సమానంగా భావిస్తారు. మాఘమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో వచ్చేటటువంటి సప్తమి తిథి రోజున సూర్య జయంతిని, రథసప్తమిని జరుపుకోవడం జరుగుతుంది. సూర్యుడు ఏడు గుర్రాల రథంపై ఎక్కి దక్షిణయానం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తూ ఉంటాడని భక్తులు నమ్ముతారు. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. మాఘ సప్తమి నుంచి రానున్న ఆరు మాసాలు కూడాను ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఈ పుణ్యకాలంలో సూర్యుడు తన ఏడు గుర్రాలని అంటే ఏడు గుర్రాలని ఏడు వారాలకు సంకేతాలుగా చెప్తూ ఉంటారు. మనకు ఉన్నటువంటివి ఏడు వారాలు: సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము, ఆదివారము అని మనం అంటూ ఉంటాం. కానీ యాక్చువల్గా ఆదివారంతోనే స్టార్ట్ అవుతుంది. ఆది అంటే ఆ సూర్యుడు ఆదిత్యుడు, సూర్యునికి ఉన్నటువంటి నామము ఆదిత్యుడు. ఆ ఆదిత్యుని పేరుతోనే ఆదివారము మొదలవుతుంది. అందుకని ఆదివారం రోజున సూర్యుణ్ణి అందరూ ఆరాధించాలి. దానివలన ఎవరికైనా కూడాను ఆరోగ్య సమస్యలు కానీ, ఇంట్లో ఎలాంటి కలహాలు కానీ, రుణబాధలు కానీ ఏవైనా ఉన్నా కూడాను ఎవరైతే సూర్యుణ్ణి ఆదివారం రోజు ఆరాధిస్తారో, సూర్యుని అష్టకం చదువుకుంటారో వారికి ఇలాంటి ఏ దోషాలు ఉన్నా కూడాను అన్నీ తొలగిపోతాయి అని భక్తుల విశ్వాసము. అయితే సూర్యుడుకి ఉండేటువంటి ఏడు గుర్రాలు కూడాను ఏడు వారాలకి సంకేతాలు. ఈ ఏడు గుర్రాలను వేద ఛందస్సులు అని కూడా అంటూ ఉంటారు.
గాయత్రి, త్రిష్ణుప్, జగతి అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే ఏడు గుర్రాల రథంపై సూర్యుడు స్వారీ చేస్తూ ఉంటాడు. మేషం నుంచి అంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉన్న పన్నెండు రాశుల్లో ప్రయాణిస్తాడు. ఈ పన్నెండు రాశులను పూర్తి చేయడానికి ఈ సూర్య రథానికి ఒక సంవత్సర కాలం సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుడి పుట్టినరోజు కాదు, రథాన్ని ఎక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచి మొదలవుతుంది అని అర్థం. విశ్వం మొత్తం ఒక వృత్తంలా కనుక మనం భావిస్తే అది త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంటుంది. మన గణిత శాస్త్రం ప్రకారం త్రీ సిక్స్టీ డిగ్రీస్ అని చెప్పుకోవచ్చు. సూర్యుడు రోజుకు ఒక డిగ్రీ చొప్పున సంచరిస్తూ మూడు వందల అరవై రోజులలో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడు, అంటే ఒక సంవత్సరం. అందుకే జ్యోతిష్కులు కూడాను ఈ సృష్టి చక్రాన్ని పన్నెండు రాశులుగా విభజించి ఒక్కొక్క రాశిని ముప్పై డిగ్రీలుగా విభజించారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక్కో మాసంగా పరిగణించారు. మనకు కనిపించే సూర్యుడు ఒక్కడే అయినా విశ్వంలో ఇంకా పదకొండు మంది సూర్యులు ఉన్నట్లుగా పరిశోధకులు గుర్తించారు. కానీ మన భారతీయులు వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యులను కనుగొన్నారు. వారి పేర్లు మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్క, భాస్కరులు. ఇలా పదకొండు మంది సూర్యులకి పదకొండు నామాలు ఉన్నాయి. వీరే ద్వాదశ మాసాలకు ఆదిదేవతలు. అంటే మనకు ఉన్నటువంటి పన్నెండు మాసాలు ఏవైతే చైత్రం నుండి ప్రారంభమై ఫాల్గుణంతో ముగుస్తాయో ఆ పన్నెండు మాసాల్లో కూడాను ఒక్కొక్క మాసంలో సూర్యుడు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. వీటి కారణంగానే మనకు పన్నెండు రాశులు కూడా ఏర్పడ్డాయి. అయితే ఇప్పుడు మనకి మాఘమాసం కదా, ఈ మాఘమాసంలో అర్క అనే నామంతో సంచరిస్తూ ఉంటాడు. మాఘం అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అని అన్నారు. నిజానికి ఉత్తరాయణం మకర సంక్రాంతితో ఆరంభమైనా కూడాను రథసప్తమి నుంచే ఉత్తరాయణ స్ఫూర్తి పూర్తిగా కనిపిస్తూ ఉంటుంది.
దక్షిణాయానం నుంచి విముక్తుడైన సూర్యుడు ఈ రోజు నుంచి ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణ తుల్యంగా భావించి పితృదేవ ఋషులకు తర్పణాలను ఇవ్వాలనే నియమం కూడా కొన్ని చోట్ల ఆచరిస్తూ ఉంటారు. శత్రుబాధలు తొలగిపోవడానికి ఈ సూర్య భగవానుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు సూర్యుడే ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే రుణబాధలు, రోగబాధలు, శత్రుబాధలు అన్నీ కూడాను నశిస్తాయి. సూర్యారాధన చేసేవారిని పుష్పవంతుడు అని, సంతానవంతుడు అని, పశు సంపద సమృద్ధివంతుడు అని కూడా అంటారు. అంటే వాళ్ళందరికీ ఎవరైతే సూర్యుణ్ణి ఆరాధిస్తారో వారికి ఇవన్నీ కూడా వృద్ధి చెందుతాయి. సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్ల మనకు శరీరానికి సహజ సిద్ధంగా విటమిన్ డి లభిస్తుంది. సూర్యకిరణాలు శరీరంపై తప్పకుండా ప్రసరించాలి అనేటువంటిది వైదిక వాంగ్మయం. ఎవరైతే ప్రతిరోజు కూడాను ప్రాతకాలమందే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని సూర్యుడికి ఈ శ్లోకం చదువుకొని నమస్కరిస్తారో వారికి సకల ఐశ్వర్యములు కలుగుటే కాకుండా ఆరోగ్య ప్రాప్తి కూడా లభిస్తుంది. ఆ శ్లోకం ఏంటి అంటే, నమోస్తు సూర్యాయ సహస్రరశ్మయే సహస్రశాఖాన్విత సంభవాత్మనే సహస్రయోగోద్భవ భావభాగినే సహస్ర సంఖ్యాయుధధారిణే నమః. ఈ శ్లోకాన్ని ఎవరైతే ప్రతిరోజు కూడాను ఉదయాన్నే ప్రాతకాలమందు సూర్యుడికి నమస్కరించి చదువుకుంటారో వారికి చక్కటి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. రుణబాధలు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి. దీంతోపాటు ఆదిత్య హృదయం మనందరికీ తెలిసిందే, అది కూడాను ప్రతిరోజు చదువుకోవడం వల్ల చక్కటి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇది ఈ రోజున మనం పూజించేటటువంటి ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యుడి యొక్క ప్రత్యేకత.